స్వామివారి ఉండగా పాతాళంలోకి వెళ్తోంది. ఈవిడ పాతాళంలోకి వెళ్ళిందంటే నన్ను ఏం చేస్తుందో పాలిపోవట్లేదు అని భయపడి ఈవిడ్ని శాంతపరచాలంటే ఏం చెయ్యాలా అని ఆలోచించుకుంటూ, అలనాడు వరుణదేవుడిచ్చిన కుండలాలు ఉన్నాయి కదా, ఈ కుండలాలు గోదావరిని అలంకరించుకోమని బహుకరంగా ఇస్తే ఏమైనా శాంతపరుస్తుందేమో అని ఆ కుండలాలు పట్టుకుని గోదావరి మాతకు ఎదురొచ్చాటండి సముద్రుడు. ఎదురొచ్చి అంటున్నట్టండి ఏమని, శాంతించు దేవి, నీ వస్తున్నట్టు నేను గ్రహించలేదు, ఈ రెండు కుండలాలు కూడా నీవు అలంకరించుకుంటే నేను చూడాలనుంది అనగానే అప్పుడు గోదావరి మాత అంటోందిటండి, నాథా, ఈ రెండు కుండలాలు నేను అలంకరించుకోవడం కాదు, ప్రతినిత్యము కూడా పూజకు బయట చేస్తే బాగుంటుంది అనగానే అప్పుడు సముద్రుడు అంటున్నట్టండి, ఓ దేవి, పార్వతీ పరమేశ్వరులు ప్రతినిత్యము ఏ ప్రాంతంలో అయితే సంచరించెదరో ఆ ప్రాంతంలో ఈ రెండు కుండలాల్ని కూడా పూజకు పెట్టి చేస్తే బాగుంటుంది అనగానే అప్పుడు గోదావరి మాత అంటోందిటండి, నాథ, మనమిద్దరము ఈ ప్రాంతంలో కలుసుకున్నాం కనుక ఇదే ప్రాంతంలో పార్వతీ పరమేశ్వరులు ప్రతినిత్యము సంచరించెదరు గనక ఈ ప్రాంతంలోనే ఈ రెండు కుండలాల్ని కూడా పూజకు బయట చేస్తే బాగుంటుంది అని చెప్పి ఈ గోదావరి మాత కుండలాలన్నింటినీ కూడా గౌతమ ఋషికి ఇచ్చి అంటోందటండి, మునివర్య, ఈ రెండు కుండలాలు ప్రతినిత్యము పూజకు బయట చేస్తే బాగుంటుంది, అందుచేత ఈ రెండు కుండలాల్ని కూడా ప్రతినిత్యము పూజకు బయట చేయవయ్యా అనగానే ఈ గౌతమ ఋషి కుండలాల్ని ప్రతిష్ఠించాలంటే నదీ స్నానం చెయ్యాలి కనుక ఆయన తీసుకొచ్చిన గోదావరిలోనే స్నానం చేయగానే ఆయనకి వృద్ధాప్యం పోయి యవ్వనం వేసి వచ్చిందటండి. అందుచేత ఈ గోదావరికి ప్రాంతం వరకు వృద్ధ గౌతమి నది. ఈ ప్రాంతానికి వచ్చిన తర్వాత యవ్వనం వేసి వచ్చింది కాబట్టి ఈ ప్రాంతం దాటిన తర్వాత గౌతమి నది. ఈ గోదావరిలో వృద్ధులు కూడా స్నానం చేస్తే వృద్ధాప్యం పోయి యవ్వనం వయసు వస్తుంది. అంటే పడుచుతనం వస్తుందని కాదండి, సంపూర్ణ ఆరోగ్యవంతులుగా ఉంటారని పురాణాల్లో చెప్పబడుతోంది. అయితే ఈ గౌతమ ఋషి రెండు కుండలాల్ని కూడా గోదావరి ఒడ్డునే ప్రతిష్ఠిద్దామని సంకల్పించుకుంటే దేవతలు పలుకుతారటండి ఏమని, ఒక కుండలము మానవుల కొరకు గోదావరి ఒడ్డున, మరొక కుండలము దేవతల కొరకు గోదావరి గర్భంలోనూ ప్రతిష్ఠించమని. పూర్వకాలంలో ఇది గోదావరి ఒడ్డు, ఇక్కడ నుంచి ఇదంతా కూడా గోదావరి. క్రమేణా దీవవడం వల్ల గ్రామం కింద మారింది, గోదావరి వెనక్కి ఉండిపోయింది. అయితే ఈ గోదావరి ఒడ్డుని ఈ ఆలయాన్ని నిర్మించి స్వామిని ప్రతిష్ఠించే సమయానికి భూమి మీద మానవ జన్మ లేదుటండి. మానవులు భూమి మీద జన్మించక పూర్వం ఈ ఆలయాన్ని నిర్మించి స్వామిని ప్రతిష్ఠించారు. మరొక కుండలాన్ని గోదావరి గర్భంలో కంచు దేవాలయం నిర్మించి అక్కడ కుండలం ఉంచినట్టుగాను ఆ కుండలానికి నారదాది మహామునులు, ఇంద్రాది అష్టదిక్పాలకులు, ఆదిత్యాది నవగ్రహాలు, ఇతర దేవతలు, ఇతర మునులు కూడా గోదావరి గర్భంలో ఉన్న స్వామికి పూజలు చేసుకుంటున్నారు. మరి గోదావరి తీరానున్న స్వామికి పూజలు చేయడానికి మానవులు లేరు, ఎవరు చేస్తున్నారు అంటే ఈ దేవతలు మునులే గోదావరి తీరానికి వచ్చి ప్రతిరోజు కూడా పూజలు చేస్తూ ఉండేవారు. ఇలా ఎంతకాలము చేశారు అంటే మానవులు భూమి మీద సంచరించడానికి వచ్చేటంత వరకు కూడా ఈ దేవతల మునులే చేస్తూ ఉండేవారు. మానవులు వచ్చిన తర్వాత ఈ దేవతల మునులు రావడం మానేశారు. మరి మానవులు ఏ కాలంలో వచ్చారు? మొట్టమొదటిసారిగా ఎవరు వచ్చారు అంటే కలియుగం ప్రారంభమైన తర్వాత 4వ శతాబ్దంలో భక్త మార్కండేయుడు, ఆయనకి అర్ధాయుష్, ఆయుష్ తీరే సమయానికి తల్లిదండ్రులు బాధపడుతుంటే ఎందుకమ్మా బాధపడతారు, నాకు ఆయుష్ ఇచ్చింది ఆ పరమేశ్వరుడు, నన్ను తీసుకెళ్లేది కూడా ఆయన చింతకే, కనుక మీరు అనుమతిస్తే నేను ఆయన్ని వేడుకుంటానని చెప్పి తల్లిదండ్రుల దగ్గర అనుమతి తీసుకున్న భక్త మార్కండేయుడు భూమండలంలో ఉన్న శైవక్షేత్రాలన్నీ దర్శించి ఈ క్షేత్రానికి వచ్చారు. ఈ క్షేత్రానికి వచ్చి గోదావరిలో స్నానం చేసి ఈ స్వామికి అభిషేకం చేసుకుని ఈ స్వామిని ఆలింగనం చేసుకుని గట్టిగా పట్టుకుని వేడుకుంటూ కొన్ని అష్టకాలు వర్ణిస్తున్నారు. ఇంతలో యమధర్మరాజు ఈ క్షేత్రానికి వచ్చారు. ఎవరిని? భక్త మార్కండేయుని తీసుకెళ్ళడానికి. అయితే ఈ భక్త మార్కండేయుడికి యమధర్మరాజుకి ఈ క్షేత్రంలో పోరాటం జరిగింది. అయితే ఈ యమధర్మరాజు ఈ కుండలేశ్వర స్వామికి భక్త మార్కండేయుడికి కలిపి పాసం వేశాడు. ఆ జరిగింది ఈ క్షేత్రంలో. అయితే ఈ కుండలేశ్వర స్వామి ఉగ్రరూపం దాల్చి త్రిశూలంతో యమధర్మరాజుని పొడిచాడు. అది ఇక్కడ జరిగింది. అయితే భక్త మార్కండేయుడు 4వ శతాబ్దంలో అష్టకాలు వర్ణిస్తే 8వ శతాబ్దంలో ఆదిశంకరాచార్యుల వారు నడిచొచ్చే దేవుడని మనం అనుకుంటూ ఉంటాం. ఆయన ఈ క్షేత్రానికి వచ్చి ఈ గోదావరిలో స్నానం చేసి ఈ స్వామికి అభిషేకం చేసుకుని భక్త మార్కండేయుడు వర్ణించిన అష్టకాలను లిఖితపూర్వకంగా రాశారు. అవే చంద్రశేఖరాష్టకాలు. చంద్రశేఖరాష్టకాల్లో భక్త మార్కండేయుడు కుండలేశ్వర స్వామిని పట్టుకుని వేడుకున్న శ్లోకము 4వ శ్లోకం. ఇంతకీ కుండలేశ్వర స్వామిని పట్టుకుని భక్త మార్కండేయుడు ఏమని వేడుకుంటున్నాడంటే, కుండలీకృత కుండలేశ్వర కుండలం వృషవాహనం నరదాది మునీశ్వర స్తుత వైభవం భువనేశ్వరం అంధక అంతతమాశ్రితామర పాదపం మదనాంతకం చంద్రశేఖరమాశ్రయే మమ కింకర్షతి వయ్యమః. ఓ కుండలాకారంలో ఉండే కుండలేశ్వర స్వామి, వృషభ వాహనుడు ఉన్నావయ్యా, నారదాది మహామునుల చేత అర్చించబడుతున్నావయ్యా, అంధకాంతక రాక్షసులు శివభక్తులను సంహరిస్తుంటే ఆ రాక్షసులు నీవు సంహరించావయ్యా, ఈ యమకింకరం నుండి నన్ను కాపాడలేవేటయ్యా కుండలేశ్వర అని కుండలేశ్వర స్వామిని పట్టుకుని భక్త మార్కండేయుడు వేడుకున్నాడు. 15వ శతాబ్దంలో శ్రీకృష్ణ దేవరాయల పరిపాలనలో ఆస్థాన కవిగా శ్రీనాథ మహాకవి ఉండేవారు. ఆ శ్రీనాథ మహాకవి క్షేత్రానికి వచ్చి ఈ గోదావరిలో స్నానం చేసి ఈ స్వామికి అభిషేకం చేసుకుని ఇక్కడ నుంచి కాశీ వెళ్ళైనా కాశీ నదిలో స్నానం చేసి విశ్వేశ్వరుడికి అభిషేకం చేసుకుని కాశీఖండాన్ని తెలుగులో రాశారటండి. కాశీ పురాణాన్ని తెలుగులో రాస్తూ కాశీలో ఉన్న విశ్వేశ్వరుడితో సమానమైన కుండలేశ్వర స్వామి అని కాశీ పురాణంలో రాశారు శ్రీనాథ మహాకవి. మరి శ్రీనాథ మహాకవి వచ్చి వెళ్ళిన తర్వాత ఈ స్వామికి ఎవరు చేస్తున్నారు అంటే మా తరాల వారం మేము చేస్తున్నామండి ఇక్కడ అర్చకత్వం.
మేము 5వ తరం వాళ్ళు. అంటే కాశీలో ఉన్న గంగాదేవి ఆవిడ రూపం ఎలా ఉంటుందండి? హంస ఎంత తెల్లగా ఉంటుందో అంత తెల్లటి గంగా జలాలు. అంటే ప్రతిరోజు కూడా ఎన్నో వేల మంది భక్తులు వెళ్ళి స్నానాలు చేసి పాపాలు వదులుస్తుంటే ఈ గంగాదేవి తెల్లగా ఉండవలసిన గంగాదేవి కాకి ఎంత నల్లగా ఉంటుందో అంత నల్లగా తయారవుతున్నారు. ఈ గంగాదేవి ప్రతిరోజు ఈ పాపభారం మోయలేక కాకి రూపం దాల్చి ప్రతిరోజు రాత్రి సమయంలో ఈ గోదావరి తీరానికి వచ్చి ఈ గోదావరిలో స్నానం చేసి పాపాలన్నీ కొడుదుల్చుకుని కాకి రూపాన్ని కొడుదుల్చేసి హంస రూపం దాల్చి మరలా కాశీ వెళ్తుందండి. ప్రతిరోజు చేసే దినచర్య కాశీలో ఉన్న గంగాదేవి. అంతేకాకుండా మన భూమండలంలో ఉన్న పుణ్యనదులన్నీ కూడా ప్రతిరోజు కూడా పాపభారం మోయలేక రాత్రి సమయంలో ఈ గోదావరి తీరానికి వచ్చి ఈ గోదావరిలో స్నానం చేసి పాపాలన్నీ కొడదుచ్చుకుని మరలా యథాస్థానానికి వెళ్తున్నాయి. అలాగే ఈ ఆలయానికి వచ్చి భక్తులందరూ కూడా ముందుగా గోదావరి స్నానం చేసి స్వామిని దర్శనం చేసుకుంటున్నారు. మరి ఇంతమంది వచ్చి గోదావరిలో స్నానాలు చేసి పాపాలు వదులుస్తుంటే మరి గోదావరి మాతకి పాపభారం పెరిగిపోవట్లేదా అండి? అప్పుడు సముద్రం అన్నట్టండి ఏమని, ఓ దేవి, రోజుకు 3 పర్యాయాలు నేను నీ చెంతకొస్తా, నీ దగ్గరున్న పాపాలన్నీ నేను తీసుకెళ్ళిపోతూ ఉంటా. అందుచేత ఈ గోదావరికి పర్యాయానికి ఒక్కసారి పునీతం అవుతోంది, మోక్షం చెందుతోంది. అందుచేతనే మన భూమండలంలో ఉన్న పుణ్య నదులన్నింటికి కూడా 12 సంవత్సరాలకు ఒక్కసారి పుష్కరాలు వస్తే ఈ గోదావరికి ప్రతిరోజు పుష్కరమే. ఎందుచేతనంటే అండి, ఈ గోదావరి పేరు వృద్ధగౌతమి నది అని చెప్పుకున్నాం. మరి ఒక పేరు కుండల తీర్థం అని కూడా చెప్పుకున్నాం. ఆ పేరు ఎలా వచ్చింది? గోదావరి మధ్యలో ఒక కుండలం ఉంది, ఆ కుండలం మీదుగానే గోదావరి ప్రవహిస్తోంది, అందుచేత కుండల తీర్థం అని చెప్పుకున్నాం. ఈ ఆలయం లోపల ఉన్న స్వామిని మీరు ముట్టుకోవడానికి మీకు అర్హత లేదు. మీ పేరున మేము ముట్టుకుని పూజ చేయడానికి మాకు అర్హత ఉంది. మరి గోదావరి మధ్యలో ఉన్న స్వామిని మీరు ముట్టుకోవడానికి అర్హత ఉంది, కానీ దర్శనం లేదు, దేవతలే పూజలు చేసుకుంటున్నారు. అందుచేత ఆ కుండల తీర్థాన్ని మనం తాకగానే, ఆ కుండల తీర్థంలో స్నానం చేయగానే మనకున్న దోషాలు నశిస్తున్నాయి, మనకున్న అనారోగ్యాలు నశిస్తున్నాయి. అందుచేతనే ఆ కుండల తీర్థం తాకగానే మరి కాశీలో ఉన్న గంగాదేవి దగ్గర నుంచి మన భూమండలంలో ఉన్న పుణ్య నదులన్నింటినీ కూడా ఒకటే రుచి, రుచులు మారవు. ఎందుచేతను ఈ నదులన్నింటి దగ్గర కూడా సముద్రం వెళ్ళడు. అందుచేతే ఈ నదులన్నీ కూడా ఈ గోదావరి దగ్గరకు వచ్చి ఈ గోదావరిలో స్నానం చేసి ఇక్కడ సముద్రాన్ని కలుసుకుని వీళ్ళ దగ్గర ఉన్న పాపాలన్నీ సముద్రం గబ్బ చెప్పి మరలా యథాస్థానం వెళ్తుంది. అందుచేత ఈ కుండల తీర్థానికి అంత విశిష్టత. అంతేకాకుండా బ్రహ్మశ్రీ చాగంటి కోటేశ్వరరావు గారు అంతటా ఈ మధ్యకాలంలో కాశీ వెళ్తే అక్కడ ఆలయ ప్రధాన అర్చకులు ప్రశ్నించారటంటే కోటేశ్వరరావు గారిని, ఏమని? కోటేశ్వరరావు గారు కాశీ వచ్చారు, బాగానే ఉంది, కాశీ కన్నా పూర్వం ఉంది, కాశీ కన్నా విశిష్టమైంది, కాశీ కన్నా పుణ్యక్షేత్రం మీకు దగ్గరలో ఉంది, ఎప్పుడైనా వెళ్ళారా? ఆ క్షేత్రానికి వెళ్ళి ఈ క్షేత్రానికి రావాలి. కానీ కోటేశ్వరరావు గారికి ఆ అర్చక స్వామి ఈ క్షేత్రం పేరు కానీ స్వామి పేరు కానీ తీర్థం పేరు కానీ చెప్పలేదు. చెప్పకుండా వెళ్ళారా అని అడిగారు. వెంటనే తిరిగి కోటేశ్వరరావు గారు అడుగుతున్నారటండి, స్వామి ద్రాక్షారామమా అండి అని అడిగారటండి.
వెంటనే అర్చక స్వామి అన్నారటండి, కోటేశ్వరరావు గారు నేనేం చెప్పాను, మీరేమడుగుతున్నారు? నేను చెప్పింది కాశీ కన్నా పూర్వం, మీరు అడిగేది కాశీ తర్వాత. దక్ష ప్రజాపతి కాశీ తర్వాత యజ్ఞం చేయడం కోసం ద్రాక్షారామాన్ని నియమించుకున్నారు. నేను చెప్పింది కాశీ కన్నా పూర్వం ఉంది. కుండలేశ్వరం అనే క్షేత్రం, ఆ క్షేత్రానికి వెళ్ళి ఈ క్షేత్రానికి రావాలి. మేమే కాశీ నుండి సంవత్సరానికి ఒక్కసారి ఆ క్షేత్రానికి వెళ్ళి వస్తూ ఉంటాం. కాశీలో ఉన్న యాత్రికులు, కాశీలో ఉన్న అర్చకులు సంవత్సరానికి ఒక్కసారి ఈ క్షేత్రానికి వచ్చి ఈ గోదావరిలో స్నానం చేసి ఈ స్వామికి అభిషేకాలు, అర్చనలు, హారతులు, ఆ రోజంతా జాగారం చేసి ఇక్కడ మరుసటి రోజు చుట్టుపక్కల క్షేత్రాలు దర్శించుకుని మరలా కాశీ వెళ్తూ ఉంటారు. అటువంటిది మీకు దగ్గరలో ఉండి కూడా మీరు వెళ్ళకపోతే ఎలా అని కోటేశ్వరరావు గారిని అడిగారటండి అర్చక స్వామి. వెంటనే కోటేశ్వరరావు గారు తిరిగి అడుగుతున్నారటండి, స్వామి ఆ క్షేత్రం ఎక్కడుందండి చెప్పండి అని అడగగానే అర్చక స్వామి ఒక నవ్వు నవ్వి, కోటేశ్వరరావు గారు మీకు దగ్గరలో ఉన్న క్షేత్రమే మీకు తెలియలేదు, ఎక్కడో కాశీలో ఉన్న మేమే క్షేత్రానికి వస్తున్నాం, మీరు ఇన్ని ఉపన్యాసాలు చెప్తున్నారు కదా, ఏ పురాణంలోనూ కూడా ఆ క్షేత్ర మహత్యం మీకు కనిపించలేదా అని చెప్పి కాశీలోనే కోటేశ్వరరావు గారి చేతికి అర్చక స్వామి కాళీ ఈ క్షేత్రానికి రండి అనగానే చాగంటి కోటేశ్వరరావు గారు ఈ కుండలేశ్వర స్వామి క్షేత్రం గురించి కాశీలో క్షుణ్ణంగా తెలుసుకుని తిరిగి వచ్చిన తర్వాత ఈ క్షేత్రానికి వచ్చారండి. ఆయన ఎప్పుడు వచ్చారండి? 2015 పుష్కరాలకు ముందు ఈ క్షేత్రానికి వచ్చారు. వచ్చి ఈ గోదావరిలో స్నానం చేసే స్వామి దగ్గరలో యానంలో ఉపన్యాసం.